హాయ్ అండి, welcome to SS kitchen. మీకు ఈరోజు ఒక సర్ప్రైజ్ చట్నీ అండి. మీకు తెలుసా అండి? మీరు ఎప్పుడైనా చేశారా? ఇదేనండి గంగవెల్లి గంగబాయిలు చూసారు కదా, దీంట్లో చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయండి. దీంట్లో విటమిన్ ఏ ఉంటుంది కాబట్టి కంటి చూపు మెరుగుపరుస్తుంది, గుండె సంబంధిత వ్యాధులు ఏమైనా ఉంటే తగ్గుతుంది, మెగ్నీషియం, కాల్షియం, హోల్సమ్ ఫుడ్ అనమాట. ఇది మంచిదనమాట, ఎవరికైనా చలువ చేస్తుంది కూడా ఆహారంలో. ఇది న్యూ రెసిపీ అండి. దీన్ని చట్నీ చాలా టేస్ట్ ఉంటుందండి. నాకు కూడా తెలియదండి, ఒకసారి నా ఫ్రెండ్ చేసింది, మాధవి అని ఉంటుంది నా స్కూల్లో కలీగ్, ఆమె నేర్పించింది ఇది. చూడండి, ఇది తెలుసు కదండి మీకు. ఇది చూడండి, గంగబాయిల కూర, గంగవెల్లి కూర, గంగవెల్లి కూర తెలుసు కదా మీకు. ఇది పప్పులో పెట్టుకుంటాం, పప్పు కూడా చేస్తున్నాము. ఇదిగోండి రండి, ఇదిగోండి ఒక హాఫ్ కప్పు నువ్వులు వేయించి పెట్టానండి ఆల్రెడీ. నెక్స్ట్ పచ్చిమిర్చి వేయించుకోవాలి. గుప్పడన్ని పచ్చిమిరపకాయలు, ఇంకా అవసరమైతే ఇంకొన్ని కూడా వేసుకోవచ్చు. మన కారానికి సరిపోయినన్ని కొంచెం తుంచి వేసుకోవచ్చు. ఎంత వేసుకోవాలి, ఎందుకంటే చిట్లు పడకుండా అనమాట నూనెలో. మనం అన్నీ ఆకుకూరలు తింటుండాలండి. అటిక మామిడాకు కూర అని కూడా ఉంటుంది, అది ఇంకొకసారి చూపిస్తాను. అటిక మామిడాకు గోల్డ్ కలర్ వచ్చి వేపుకోవాలి. జీలకర్ర ఒక స్పూన్ జీలకర్ర వేస్తాము. వేగింది కదా, ఇందులోనే గంగవెల్లి కూర వేసుకోవాలి. నూనెలో బాగా మగ్గాలి. మగ్గిన తర్వాత టమాటోస్ వేసుకోవాలి. సేమ్ లైక్ గోంగూర పచ్చడిలాగా చేసుకోవడమే ఇది కూడా. ఇదండి, అది చక్కగా మగ్గింది కదండి ఆయిల్లో. ఇంకా టమాటాలు వేసే వరకు ఇంకా మెత్తగా అయిపోతుంది. ఇదండి టమాటాలు కూడా వేసేస్తున్నాను. కొంచెం దీంట్లో చింతపండు వేసుకోవాలి. చింతపండు కొంచెం పసుపు. అది బాగా మగ్గినాక మిక్సీకి కొట్టినాక చూపిస్తాం. ఇదండి నూనెలో చక్కగా మగ్గిపోయింది కదా, కొత్తిమీర వేస్తున్నానండి. ఒక 2 మినిట్స్ అయినాక ఆఫ్ చేసుకోవచ్చు. ఆఫ్ చేసినాక నువ్వులు, చట్నీ అయిపోయింది చూడండి. చాలా టేస్టీగా ఉందండి, రుచికరంగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు తాలింపు పెడుతున్నాం చూడండి. దీనికి ఆవాలు, జీలకర్ర, కాస్త మినపప్పు, మిర్చి, కాస్తంత కరివేపాకు, కొత్తిమీర. అంతేనండి, చట్నీ రెడీ. చట్నీ రెడీ అయిపోయింది చూడండి, ఎంత బాగుందో చట్నీ. మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫర్ మోర్ వీడియోస్కి.